Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి 5 రూపీస్తో మనీ సేవింగ్ ఐడియా 2 మెథడ్స్లో చూపిస్తాను, రెండు విధాలుగా. మీకు ఫస్ట్ మెథడ్ నచ్చితే ఫస్ట్ మెథడ్, సెకండ్ మెథడ్ నచ్చితే సెకండ్ మెథడ్, ఏదో ఒకటి ఫాలో అవుతారని ఏదో విధంగా సేవ్ చేసుకోవచ్చు కదా. కనీసం 5 రూపాయలతో అయినా ఈ విధంగా సేవ్ చేసుకోగలిగితే ఇయర్కి ఎంతో కొంత పొదుపు చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఈ 2 మెథడ్స్ చిన్నపిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుందండి. మనం రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత ఇస్తూ ఉంటారు కదా పేరెంట్స్, అది వాళ్ళు సేవ్ చేసుకుంటూ ఉంటే కనుక ఎంతో కొంత మొత్తం ఇయర్కి వచ్చేసేసి కొంతైనా దాచుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఈ 2 మెథడ్స్లో ఏదో ఒకటి ఫాలో అవ్వండి. ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఫస్ట్ మంత్ తీసుకుంటున్నానండి. ఫస్ట్ మంత్లో 30 డేస్ కదా, 15 డేస్గా 15 డేస్ సపరేట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ డే వచ్చి 5 రూపాయలు, రెండో రోజు 10 రూపాయలు, 5 రూపాయలు పెంచుకోవాలన్నమాట. మూడో రోజు 15 రూపాయలు, నాలుగో రోజు 20 రూపాయలు, అలా ఐదైదు రోజులు 5-5 రూపాయలు పెంచుకుంటూ వెళ్తే 15వ రోజు వచ్చేసరికి 75 రూపాయలు అనమాట. ఇప్పుడు 16వ రోజు వచ్చేసరికి రివర్స్ 75 రూపాయలు, 70 రూపాయలు అలా వేసుకుంటూ వెళ్ళాలి. అలా వేసుకుంటూ వెళ్తే నెల వచ్చేసరికి 15 రోజులకి 600 రూపాయలు, ఈ 15 రోజులకి 600 రూపాయలు అవుతాయి. 1 మంత్ వచ్చేసరికి మనం 1200 రూపాయలు దాచుకుంటాం అనమాట. అది 1 ఇయర్కి ఎంత వస్తుందో చూద్దామా. 12 మంత్స్ కదా 1 ఇయర్కి, నెలకి 1200 చొప్పున ఇంటూ 12 నెలలు, 1200 రూపాయలు ఇంటూ 12 నెలలు చేసుకుంటే 14,400 రూపాయలు సేవ్ చేసుకుంటాం అనమాట 1 ఇయర్కి. ఇట్లానే మీరు 3 ఇయర్స్ కూడా సేవ్ చేసుకోవచ్చు. 3 ఇయర్స్ సేవ్ చేసుకుంటే 2 ఇయర్కి 14,400 కదండి. 3 ఇంటూ 14,400 వేసుకుంటే 3 ఇయర్స్కి అయితే 43,200 రూపాయలు సేవ్ చేసుకోగలుగుతాం. ఈ విధంగానే 5 ఇయర్స్కి ఒకవేళ 5 ఇయర్స్కి సేవ్ చేసుకోవాలనుకుంటే 5 ఇంటూ 5 ఇయర్స్ కాబట్టి ఇయర్కి వచ్చి 14,400 కదా. ఇలా చేసుకుంటే ఎంత వస్తుంది? 5 ఇయర్స్కి వచ్చేసరికి 72,000 సేవ్ చేసుకోవచ్చు. 1 ఇయర్ సేవ్ చేసుకుంటే చాలా అనుకుంటే ఇలా చేసుకోండి. 3 ఇయర్స్ కావాలంటే ఇంత అమౌంట్ వస్తుంది, 43,200 వస్తుంది. అదే 5 ఇయర్స్కి అయితే 72,000 వస్తుంది. ఒక్కొక్క మంత్లో 31 డేస్ కూడా వస్తాయి కదండి. అలా చేసుకుంటూ ఉంటే 31th day వచ్చేసి ఇక్కడ 75 రూపాయలు వేసుకున్నాం కదా, 80 రూపాయలు వేసుకోండి.
అప్పుడు 80 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ 80, 75, 70 రూపాయలు అలా స్టార్ట్ చేస్తాం అనమాట. ఇది ఒక మెథడ్ అండి. ఈ మెథడ్ నచ్చినట్టయితే ఫాలో అవ్వచ్చు. ఇది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా డైలీ పనులు చేసుకునే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది. ఒకసారి పాటించి చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఖచ్చితంగా ఈ విధంగా అయినా ఈజీగా పొదుపు చేసుకోవచ్చు. ఏదో ఒకటి చిన్న చిన్న అవసరాలకు మనం ఖర్చులు చేస్తూ ఉంటాం కదా, ఏదో ఒకటి మిగులుతూ ఉంటాయి రోజుకి ఎంతో కొంత. అవి ఇట్లా పొదుపు చేసుకొని వదిలేసుకున్నారంటే ఇయర్కి వచ్చేసి 14,400 రూపాయలు ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ మెథడ్. సెకండ్ మెథడ్ ఏంటో చూద్దామా. ఈ సెకండ్ మెథడ్ అయితే చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి డెఫినెట్గా వాళ్ళకి కూడా పొదుపు ఎలా చేసుకోవచ్చు అనేది నేర్పించండి ఇప్పటి నుంచి. వాళ్ళు కూడా దాయటానికి ఇష్టపడతారు. ఏదో ఒకటి ఇయర్కి వచ్చేసేసి ఏదో ఒకటి కొనుక్కుంటారు కదా, వాళ్ళ అమౌంట్తో వాళ్ళు గుర్తుగా ఈ విధంగా చేసి చూడండి. సెకండ్ మెథడ్ వచ్చేసరికి 30 డేస్ కదా, నెలకు వచ్చి 30 రోజులు కదండి. నేను ఇక్కడ 5 భాగాలుగా విభజించుకుంటున్నాను. 6 రోజులు ఒక్కొక్క భాగంలో 6 రోజులు తీసుకుంటున్నాను అనమాట. ఇలా తీసుకోవటం వల్ల చాలా ఈజీగా మనం సేవ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా ఈజీగా చేసుకుంటారనమాట. అంటే వారానికి 105 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ డే వచ్చి 5 రూపాయలు, సెకండ్ డే 10 రూపాయలు, థర్డ్ డే 15 రూపాయలు, ఫోర్త్ డే 20 రూపాయలు, 25 రూపాయలు, తర్వాత సిక్స్త్ డే వచ్చి 30 రూపాయలు. అంటే 1 వీక్ 5 భాగాలు విభజించుకున్నాం కదండి. 6 రోజులు 6-6 రోజులుగా విభజించుకున్నాం అంతే. మనం 1 మంత్ మొత్తం సేవ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలాగే ఇక్కడ వచ్చేసి 7వ రోజు అనమాట. ఇది 7వ రోజు, 8వ రోజు, 9, 10, 11, 12 రోజులు. ఇక్కడ 13 రోజు, 14 రోజు, 15 రోజు, 16 రోజు, 17, 18 రోజులు, అట్లా అట్లా 30 రోజులు అనమాట. కాబట్టి నేను 5 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను, ఈజీగా ఉంటుందని చెప్పి. 30 రూపాయల వరకు సేవ్ చేసుకున్నాం. అలాగే ఏడో రోజు 7, 8, 9, 10, 11, 12 రోజు దాకా మళ్ళీ 30 రూపాయల దాకా సేవ్ చేసుకోవాలి. అలా చేసుకుంటూ వెళ్తే ఈ 5 పార్ట్స్కి 105 రూపాయలు టోటల్, 105 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు అలా వస్తాయి అనమాట. ఈ మొత్తం టోటల్ చేసుకుంటే 1 మంత్కి 525 రూపాయలు వస్తాయండి. ఈ 520 రూపాయలు వాళ్ళకి ఎక్కువ మొత్తమే కదా. చిన్నపిల్లలకి ఏదో ఒకటి ఏమన్నా బట్టలు కొనుక్కోవాలన్నా లేదా ఏమన్నా టాయ్స్ కొనుక్కోవాలన్నా వాళ్ళకి యూజ్ అవుతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కూడా ఇంత దాచుకున్నానన్నా ఇదిగా వాళ్ళు ఖచ్చితంగా ఇలా చేసి చూపించండి. ఈ విధంగా పొదుపు చేపించి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఇష్టపడతారు కూడా వాళ్ళు, పొదుపు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒక్కసారి ఇలా అలవాటు చేశారంటే కనుక వాళ్ళే ఇంకా అలవాటు చేసుకోవటానికి ఇష్టపడతారనమాట. నేనైతే మా పాపకు అలానే చేయటానికి ట్రై చేస్తున్నాను. అది కూడా దాచుకుంటుంది అనమాట బాగానే. 1 ఇయర్కి వచ్చేసి 12 మంత్స్ కదండి. ఈ 12 మంత్స్ ఇంటూ మంత్కి వచ్చి 525 రూపాయలు. 1 ఇయర్కి వచ్చేసి 6,300 రూపాయలు. ఈ 6,300 రూపాయలు వాళ్ళకి ఏదో అవసరానికి యూజ్ అవుతుంది. వాళ్ళకి ఏమన్నా కావాలంటే మంచి టాయ్స్ కానీ ఏదో ఒకటి కొనుక్కోవటానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఈ విధంగా పొదుపు చేసుకుంటేటట్టయితే. ఈ 2 మెథడ్స్లో మీకు ఏది నచ్చినట్టయితే అది ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.